హరే కృష్ణ హరే కృష్ణ భక్తులందరికీ స్వాగతం దండతునామాలు సో ఈరోజు మన భాగవత్ చర్చకు అందరూ వచ్చినందుకు సో మనం ముందు జయరాధ మాధవ్ కీర్తనం చేసుకొని తర్వాత మన యొక్క చర్చను ఆరంభిద్దామంట జయ రాధ రాధ कु जय राधामाधाम कुंज बिहारी राधा कुंज बिहार जय राधामाधाम कुंज बिहारी गोपी जना वलरा भा तिवरधार बलाभा गोपी जना वलभा त्रिवराधा यशोदनंदना ब्रज जगरंजन यशोदनंदना ब्रज यमुना तेरा कृष्णा हर कृष्ण Hurry, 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 じゃあね。 जय संकीर्तन की जय श्रीसमवेदकौरभक्तवृन्दकी चिताय चक्षोरन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वापदान्तिकम् वन्देहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सग्रजातं सहगणा रघुनातान्वितान्तं सजीवं सद्वैतं सावधूतं वरिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा सहगनललिता सह नमा ओं विष्णुपदा कृष्ण प्रेस्टा भूतले श्रीमती भक्तिवेदातस्वामीतिनामस्ते देवे दे गौरवाणी प्रचारिणे शून्यवादी पाश्चातणे नमो महदनियाय कृष्ण प्रेम प्रदाय कृष्णा कृष्णचैतनि गौरत नम हे कृष्णा करुणा सिन्धुदीनबन्धुजगत्पते गोपीशगोपिकान्ताराधाकान्तनमोऽस्तुते तप्तकाञ्चनगौराङ्गे राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये नीलाचलनिवासाय नित्याय परमात्मने भलभद्र सुभद्राभ्यां जगन्नाथा नमः वञ्चाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः जय प्रभु श्रीकृष्णचैतन्यप्रभुनित्यानन्द श्री अद्वैता अद्वैतगदाधर श्रीवासदिगौरभक्तवृन्द हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा हरे राम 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 हरे हरे హరే కృష్ణ భక్తులందరికీ స్వాగతం ఈరోజు మన భాగవతం చర్చలోకి అందరికీ ధనవతనామాలు సో మనము నిన్న శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం అందులోంచి పద్నాలుగవ అధ్యాయాన్ని నిన్న ఆరంభించాము మనము నిన్న పద్నాలుగవ అధ్యాయంలో ఒకటి నుంచి ఇరవై నాలుగు శ్లోకాలు మనం చర్చించుకున్నాము అందులో మహారాజు యుధిష్ఠరుడు ఎన్నో రకాల అపశపునాలని దర్శిస్తాడు తను అనుభవిస్తాడు సో అని దాని ద్వారా ఏదో దుర్ఘటన జరిగిందో జరగబోతుందో అనే విషయాన్ని గ్రహిస్తాడు ఇంకా ఆయన సందేహం కూడా ఉంటుంది కృష్ణుడు తన లీలల్ని ముగించుకొని తన ధామానికి తిరిగి వెళ్ళిపోయాడా అనే సందేహం కూడా ఆయన మనసులో ఉంటుంది ఇవన్నీ విషయాలు ఆయన భీమసేనుడికి వ్యక్తపరుస్తాడు దాని తర్వాత అలా ఆలోచిస్తుండగా అదే సమయంలో అర్జునుడు ఆ రాజ్యసభకి హస్తినాపురానికి ద్వారకా నుంచి తిరిగి వస్తాడు తిరిగి వచ్చినప్పుడు ఎంతో దుఃఖంతో ఆయన కనిపిస్తాడు కళ్ళల్లోంచి కన్నీలు కాలుతు కారుతున్నాయన్నమాట అశ్రువులు అలాంటి ఆ అర్జునుడిని ఆ స్థితిలో చూసి అప్పుడు యుధిష్ఠరు మహారాజు కొన్ని ప్రశ్నలు అడుగుతారు ముఖ్యంగా అక్కడ ద్వారకా వాసుల గురించి వాళ్ళ యొక్క భాగోగుల గురించి అడుగుతారు దాని తర్వాత అది చూస్తాము ఇరవై ఐదో శ్లోకం నుంచి ఈరోజు చూడబోతున్నాము అలా ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు ఇలా ఆ ద్వారకా వాసులు యదువంశీయులు వాళ్ళ గురించి వాళ్ళ యొక్క విశేషాల గురించి అడుగుతాడు దాని తర్వాత ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు కృష్ణుడిని కృష్ణుడి గురించి పరోక్షంగా అడుగుతాడు ఇంకా ముఖ్యంగా కృష్ణుడిని ఆయన గుణగానం చేస్తాడు దాని తర్వాత ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు ఇంతవరకు ఇన్ని ప్రశ్నలు అడిగినా ఇన్ని ఆయన విచారిస్తున్నాడు అనమాట అర్జునుడిని ఏం జరిగింది ఎలా ఉంది అక్కడ ఏమైంది ఎలా ఉన్నారు అందరూ అనే విషయాలు ఎన్ని అడిగినా కానీ అర్జునుడు ఒక్క సమానం కూడా సమాధానం కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు ఇవ్వ ఇవ్వడు సో ఇది చూసి యుధిష్ఠరు మహారాజ్ అనుకుంటాడు సరే యదువంశీయులు సరే ఎలాగో వాళ్ళు భగవంతుడి సంరక్షణలో ఉంటారు అర్జునుడికి ఏమైనా జరిగిందేమో అర్జునుడితో ఆయన ఏదైనా ఆయన ఏదైనా దుర్ఘటన ఆయనతో జరిగిందో లేకపోతే ఏదైనా అనుచిత వ్యవహారం ఏదైనా తప్పిదం అర్జునుడి ద్వారా ఏమైనా జరిగిందేమో అర్జునుడితో ఏమైనా జరిగిందేమో అర్జునుడికి సంబంధించి ఆయన ఆయన భాగవుల గురించి అర్జునుడి గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాడు ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు అవి చూస్తాం ఇంకా ఏమి మాట్లాడకపోగా అర్జునుడు ఇంకా యుధిష్ఠరి మహారాజు అనుకుంటాడు అంటే ఇంతసేపు ఆయన యొక్క మనస్సులో ఆ సందేహం ఉంది కానీ మీరు అడుకోవచ్చు ఇదేంటి ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు అసలు ఆయన మెయిన్ సందేహం వచ్చేసి కృష్ణుడు తన ధామానికి వెళ్ళిపోయాడా నీళ్ళను ముగించుకొని ఆ ప్రశ్నను అడిగితే అయిపోతుంది కదా అంత ఇన్ని ప్రశ్నలు అడగడం ఎందుకు అని ఎందుకంటే యుధిష్ఠరు మహారాజుకి ఆ సందేహం ఉన్నా కానీ నారద నారదముని నుంచి ఆ సూచనను సలహాని విన్నా కానీ యుధిష్ఠరు మహారాజుకి ఇష్టం లేదు ఆ యొక్క విషయం అది సత్యం అనే విషయం ఆయనకు వినడం ఇష్టం లేదు అదే అసలైన విషయం అనే విషయం ఇష్టం లేదు ఆయనకి అందుకే వేరే ఏదైనా కారణం కావచ్చు అది మాత్రం కాకూడదు అందుకని ఇంకా ఎన్ని కారణాలు అవ్వచ్చో అర్జునుడు ఈ ఈ రకంగా దుఃఖంగా కనిపించడానికి ఇంకా ఏవైనా కారణాలు ఉండొచ్చు అవన్నీ కారణాలు ఏవైతే సంభవం వేరే కారణాలు అన్ని ప్రశ్నల రూపంలో ఇక్కడ అర్జునుడికి అడుగుతున్నాడు ఎప్పుడైతే అర్జునుడు ఇవన్నిటికీ సమాధానం ఇవ్వలేదో ఇంకా అప్పుడు నిర్ధారించుకొని యుధిష్ఠరు మహారాజు ఇంకా తప్పక ఇంకా సందేహాన్ని ఆయన మనసులో ఉన్న విషయాన్ని ఇష్టం లేకున్నా కానీ అది వినాలని ఇష్టం లేకున్నా కానీ ఇక్కడ వ్యక్తపరుస్తాడు అర్జునుడికి దాంతో ఈ అధ్యాయం ముగుస్తుంది సో ఈరోజు అన్ని ప్రశ్నలే ఇందులోంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు ఆ విషయాలు ఏంటో కూడా మనం ఈరోజు చూద్దామంట ప్రభుపాది యొక్క తాత్పర్యాల్లోంచి సో మనం ఈరోజు మొదలు పెడదాము ఇరవై ఐదవ శ్లోకం నుంచి ఓకే సో యుధిష్ఠరుడు ఇప్పుడు యుధిష్ఠిరు మహారాజా అర్జునుడిని ఆయన అర్జున్ ఆ యొక్క స్థితిలో చూసి ఏదో దుఃఖానికి లోనయ్యాడు అర్జునుడు అనే విషయాన్ని అర్థం చేసుకొని ఎందుకో ఆయన విషయాన్ని తెలుసుకోవాలని ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అర్జునుడిని అడుగబోతున్నాడు ఇరవై ఐదో శ్లోకం నుంచి అది చూస్తున్నాం మనం ఈరోజు ఓకే మనం ఈ ఈరోజు విషయం ఉవాచ కచ్చిత్నర్తపురే మధుభోజ వృష్ణయ సో ఇప్పుడు ముందుగా చెప్పాను కదా ఆ ద్వారకా వాసులు యదువంశీయులు గురించి ప్రశ్నలు అడతారని అది ఇక్కడ యుధిష్ఠిర మహారాజు అంటున్నారు నా ప్రియ భ్రాత ఓ అర్జున నాకు ఈ విషయాలు చెప్పు మరి అక్కడ మన ఎంతోమంది మిత్రులు బంధువులు అయిన మధు భోజ దశరహ అర్హ సాత్వత అందక ఇంకా ఎంతోమంది యదువంశీయులు అందరూ ఎలా ఆనందంగా వాళ్ళు అక్కడ రోజులు గడుపుతున్నారు నాకు తెలియచేయి అని ఫస్ట్ మొదటి ప్రశ్న అడుగుతారు అంటే పాజిటివ్ అంటే పాజిటివ్గా ఆలోచిస్తూనే ఇది ఇష్టమ జరుగుతున్నాడు అంటే ఏదో నాకు పాజిటివ్ ఈ విషయమే అని అనే విధంగా శూరో మహ శూరో మాతామహ కచ్చిత్ స్వస్వాత మాతుల సానుజ కచ్చిత్ కుశ్యానూక అలాగే మన మాతామహ అంటే అంటే మన తల్లి అయిన త తల్లి యొక్క తండ్రి అంటే మన తాతయ్య ఆయన ఎలా ఎంతో గౌరవనీయ గౌరవనీయులైన ఆ శూరసేనుడు ఇప్పుడు ఎంతో ఆనందంగా అక్కడ ఉన్నాడా అనే ప్రశ్న అడుగుతున్నాడు అలాగే మన యొక్క మామయ్య అంటే వసుదేవుడు ఆయన యొక్క తమ్ముళ్ళతో అక్కడ బాగా ఉన్నాడా నివసిస్తున్నాడా అనే విషయాన్ని కూడా అడుగుతున్నాడు సో ఇందులో ఏం చర్చలేదండి అందుకే కొన్ని ప్రశ్నలు కదగా అందుకే ముందుకెళ్తున్నాము మాతులాన్య ఆసతే సస్ను సాక్షేమం దేవకి ప్రముఖ స్వయం సో అలాగే దేవకి ఇంకా ఏడు మంది పత్నిలు వాళ్ళ చెల్లెల్లే తో పాటు వాళ్ళందరూ వాళ్ళ యొక్క పుత్రులతో వాళ్ళ యొక్క పుత్రవధువులు అంటే కోడళ్ళతో అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారా అని ప్రశ్న అడుగుతుంది కానీ ప్రశ్నలు ఎప్పుడు అడిగేది ఇప్పటివరకు అడిసినప్పుడు ఏ సమాధానం ఇవ్వలేదు అందుకే ఉదర్చినోడు ఒక ప్రశ్న తర్వాత దీనికి సమాధానం రావట్లేదు సరే ఇంకో ప్రశ్న అడుగుతున్నాడు దేనికైనా సమాధానం వస్తుందని ఇరవై ఎనిమిదో శ్లోకం ఇరవై తొమ్మిదో శ్లోకం రెండు ఒకేసారి చూద్దాం దాని తర్వాత దీనికి కొంచెం మన తాత్పర్యంలో వాళ్ళన్నా ఇచ్చారు రూపాయలు చూసుకొని వెళ్దాం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు ఒకేసారి చూస్తున్నాం ఖచ్చిత రాజాహుకో జీవత్ చానుజీ క ససుతో క్రూరో జయంత గదసే కుశలం కచ్చిత్ ఆస్తే సుఖం రామో భగవాన్ సాత్మ ప్రభు ఇక్కడ ఎవరెవరి గురించి అడుగుతున్నారంటే ముఖ్యంగా ఉగ్రసేనుడు ఇంకా ఎవరి పుత్రుడైతే కంసుడో ఎవరిని కృష్ణుడు వధించాడో ఆ ఉగ్రసేనుడు ఇంకా తన యొక్క అనుజుడు వాళ్ళందరూ ఇంకా బతికే ఉన్నారా హృదిక ఇంకా తన కుమారుడైన క్రితవర్మ సంతోషంగా ఉన్నారా అక్రూర జయంత గద సారణ శత్రుజిత్ వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారా ఆ బలరాముడు ఎవరైతే ఆ భగవంతుడు స్వరూపం భగవంతుడి అవతారమైన బలవా బలరాముడు ఎవరైతే అందరి భక్తుల్ని రక్షిస్తాడో ఆయన ఎలా ఉన్నాడు రామో భగవాన్ సాత్వతాం ప్రభు ఇక్కడ బలరాముడిని కూడా భగవానుడు అని సంబోధించారన్నమాట అవునా యుధిష్ఠరు మహారాజ్ అలాగే సాత్వతాం ప్రభు అంటే అందరి భక్తుల్ని రక్షించేవాడు అని అందుకే బలరాముడు కూడా భగవంతుడి యొక్క మనం చెప్పుకున్నాం కదా మొదటి అవతారమే కృష్ణుడి బలరాముడు అనమాట ఇంకా బలరాముడు నుంచి అన్ని అవతారాలు వస్తాయి ఇంకా గురుతత్వంకి కూడా బలరాముడే మూలం అన్నమాట సో అలా భగవంతుడు బలరాముడే మనను భగవంతుడి దగ్గరికి ఆశ్రయాన్ని కల్పిస్తాడు భగవంతుడి దగ్గరికి మనం చేరుకోవాలి అంటే బలరాముడి ద్వారా మనం చేరుకోవచ్చు అంటే ఆయన గురువు యొక్క దాయిత్వం అంటే బాధ్యతను నిర్వహిస్తాడు అనమాట ఎలాగైతే గురువు మనను భగవంతుడి దగ్గరికి తీసుకెళ్తాడో అలా అందరికీ ఆ యొక్క గురువులకి అందరి గురువు ఇక్కడ బలరాముడు అలాగే ఆయన ఈ యొక్క కలియుగంలో నిత్యానంద ప్రభు రూపంలో ఆయన అవతరిస్తాడు చైతన్య మహాప్రభుతో పాటు ఆ విషయం మనకు తెలుసు సో అలాగే అందుకని ఆయన ముఖ్యంగా ఎంత పతిత మనుషులనైనా సరే ఉద్ధరించి వాళ్ళని భగవంతుడి చెంతకు చేరాలని చేర్చాలనేది ఆయన ఒక ముఖ్య ఉద్దేశం అందుకే ఆయన జగాయి మదాయి వంటి ఎంతో అధమ మనుషుల్ని కూడా ఆయన ఉద్ధరిస్తాడు ఎంతో పతితులైన జగాయ్ మదాయిని కూడా ఆయన ఉద్ధరించాడనే విషయాన్ని మనము ఆ ఘటన ద్వారా తెలుసుకోవచ్చు సో నెక్స్ట్ ఇంకా అడుగుతున్నాడు వేరే వాళ్ళ గురించి మిగతా వాళ్ళ గురించి ప్రద్యుమ్ సర్వృష్ణీనా సుఖం నిరుద్ధో వర్ధతే భగవానుత వీళ్ళను కూడా భగవానుత వాళ్ళందరూ ఎలా ఉన్నారు ప్రద్యుమ్న ఎంతో మంచి సేనాపతి వృష్ణు వంశానికి ఆయన సంతోషంగా ఉన్నాడు అనిరుద్ధుడు భగవంతుడు ఒక అవతారం అయ్యా కూడా మరి ఆయన ఎలా చేస్తున్నాడు ఎలా ఉన్నాడు అనే విషయాలు అడుగుతున్నాడు అన్నాడు అందరి గురించి అడుగుతున్నాడు ముఖ్యమైన వాళ్ళ పేర్లను ఇక్కడ మనకు ప్రస్తుతం చేశారు ఇంకా కొంతమంది పేర్లను చెప్తారు ఇక ముందు శ్లోకంలో కూడా సో ఇలా ప్రద్యుమ్న ఇంకా అనిరుద్ధ కూడా భగవంతుడి యొక్క అవతారాలే వాళ్ళు కూడా విష్ణుతత్వలే ముప్పై ఒకటో శ్లోకంబీసు సపుత్రిషాదయ ఇంకా ఎవరెవరి గురించి అడుగుతున్నారంటే ఇంకా చాలా ముఖ్యమైన విష వ్యక్తుల గురించి అక్కడ ఎవరు అంటే కృష్ణుడి యొక్క పుత్రుల గురించి సుషేన చారుదేష్ణ సాంబ ఎవరైతే జాంబావతి పుత్రుడో రిషభ వీళ్ళందరూ ఇంకా వాళ్ళ యొక్క సంతానాలతో పుత్రులతో అందరూ బాగా ఉన్నారా నివసిస్తున్నారా అని ఇంకా అందరి పేర్లు చెప్పలేరు ఎందుకంటే యుధిష్ఠరమారా చెప్తే అది సరిపోదు మనకి ఇంకా ఇక్కడ శ్లోకాలు ఒక శ్లోకంలో రావు ఎందుకంటే కృష్ణుడు ఎంతో మంది భార్యలు పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ప్రతి ఒక్క కృష్ణుడు యొక్క ప్రతి ఒక్క రాణి ద్వారా భార్య ద్వారా ఆయన పది మంది కుమారులను సంతానంగా సంతానం ఉత్పన్నం చేస్తారు మళ్ళా పది మంది పురాణులు కుమారులు కూడా అలాగే తన తండ్రిలాగే ఇంకా సంతానాన్ని ఉత్పన్నం చేస్తారు సో అలా ఎంతో వేల వేల మంది భగవంతుడి యొక్క ఈ ఆధ్యాత్మిక పరివారంలో సభ్యులు వాళ్ళందరి పేర్లు ఒక్కొక్కరిని తీసుకోవడం కష్టం కనుక ఇక్కడ యుధిష్ఠిర మహారాజు కొంతమంది ముఖ్యమంది ముఖ్యమైన వాళ్ళ పేర్లను మాత్రం ఇక్కడ సంబోధించి అందరి గురించి ఇంకా బాగోగులు అడుగుతున్నాడు అనమాట అర్జునుడి సో దాని తర్వాత ఇంకా ఇంకా మిగతా వాళ్ళ గురించి అడుగుతారు మిగతా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ ద్వారకాలు తరా శౌరే శ్రుతదేవో వాదయ సునంద శీర్షణ్య ఏ చాణ్యే సృషభ సర్వే రామకృష్ణ భుజాశ్రయా అపి స్మరంతి కుశలం అస్మాకం బృదా ఇంకా ఎవరి గురించి అడుగుతున్నారంటే ఇక్కడ స్టార్టింగ్ అనే పేర్లే ఉంటాయండి దీని తర్వాత కొంచెం వర్ణన ఉంది ఇప్పుడు మనం చర్చించుకుంటాం చర్చ నెక్స్ట్ పర్పట్ నుంచి ఈ నుంచే కొంచెం స్టార్ట్ అవుతుంది తాత్పర్యం నుంచే స్టార్ట్ అవుతుంది సో ఇక్కడ నుంచి మనం కొంచెం చర్చించుకుంటూ వెళ్దాం శ్లోకాన్ని తర్వాత శృతదేవ ఎలా ఉన్నాడు అంటే ఉద్ధవుడు ఇంకా మిగతా వాళ్ళు నంద సునంద ఇంకా వీళ్ళందరూ ఎంతోమంది భగవంతుడి యొక్క నిత్య సిద్ధ భక్తులు ఎప్పటికీ ముక్త జీవులు వీళ్ళందరూ భగవంతుడితో పాటు కృష్ణ బలరాములతో పాటు లీలల్లో వాళ్ళు కూడా భాగం తీసుకొని వస్తూ ఉంటారు సో మరి వీరందరూ ఎలా చేస్తున్నారు అందరూ బాగున్నారా వాళ్ళందరూ మనల్ని గుర్తు చేసుకుంటున్నారా అనే విషయాన్ని ఇక్కడ మళ్ళీ యుధీశ్వర్ మహారాజు అర్జునుడిని అడుగుతున్నాడు అన్నమాట సో మీరు అనుకోవచ్చు వీళ్ళంతా ముక్తజీవులు కదా మరి వీళ్ళ గురు ఇక్కడ యుధిష్ర మహారాజు మనకు చెప్పేది ఏంటంటే మనం తెలుసుకునేది ఏంటంటే ముక్తజీవులైనా సరే నిత్య సిద్ధులైనా సరే భగవంతుడు శుద్ధ భక్తులైనా వీళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ భగవంతుడితోనే భగవంతుడి మీదే ఆధారపడి ఉంటారన్నమాట వాళ్ళ రక్షణ కోసం సో దానికోసం ఇక్కడ మనకు చెప్తున్నారు అనమాట అది ఆధ్యాత్మిక ప్రపంచమైన భౌతిక ప్రపంచమైన ప్రతి చోట వాళ్ళు భగవంతుడి మీద పూర్ణ రూపంగా వాళ్ళు ఆధారపడి నిర్భరమై ఉంటారన్నమాట ఆ విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు గోవిందో బ్రాహ్మణ్యో ఆస్తే పురేర్మాయా సో ఇక్కడ నుంచి అండి ముప్పై నాలుగో శ్లోకం నుంచి ఇప్పుడు భగవంతుడికి సంబంధించిన కృష్ణుడికి సంబంధించిన ప్రశ్నలు ఇప్పుడు ఇది ఇష్టం వారా అనమాట సో ముందు అలాగో కృష్ణుడు బాగానే ఉంటాడు అన్న విధంగానే ఇప్పుడు మాట్లాడుకుంటూ వస్తున్నారని గుణగానం చేసుకుంటూ ఆయన గురించి అడుగుతున్నారు సో కృష్ణుడు ఆ భగవానుడైన గోవింద ఎవరైతే బ్రాహ్మణుల్ని భక్తుల్ని ఎప్పుడు సంతృప్తిపరుచుతాడో వాళ్ళ యొక్క ఇంద్రియాలని ఇంద్రియాలకి ఎప్పుడు ఆనందాన్ని ప్రదా ప్రసాదిస్తాడో అలాగే ఎంతో వాళ్ళ పట్ల ప్రేమ ఆప్యాయతలు కలిగిన ఆ గోవిందుడు ఎల్లప్పుడూ ఆ యొక్క దేవ సారీ ద్వారకాపురిలో సుధర్మంలో ఆయన అందరితో బాగా సంతోషంగా గడుపుతున్నాడా అనే విషయాన్ని అడుగుతున్నాడు అనమాట సో ఇక్కడ చాలా విషయాలు తెలుసుకోవచ్చు అంటే ఈ శ్లోకంలోంచి ప్రోపాల్ వారు చెప్తున్నారు సో ఇక్కడ భగవంతుణ్ణి మనం కూడా భగవంతుణ్ణి పూజిస్తాం కదా నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ్య హితాయ జగత్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమ అందుకే భగవంతుడి ఇక్కడ గోవింద భగవాన్ గోవిందో అని సంబోధించారు ఎందుకంటే ఆయన బ్రాహ్మణులకి భక్తవత్తులకి గోవులకి ఎంతో ప్రియుడు అని సో ఇక్కడ భగవంతుడి ద్వారా ఇలా బ్రాహ్మణులు గోవులు లేకపోతే ఇంకా చెప్పారు ఇక్కడ భక్తులు భక్తవత్సలహ భక్తులు మాత్రమే ఆనందాన్ని ఎందుకు అనుభవిస్తారండి అందరు ఎందుకు అనుభవించరు అంటే అదే ఇక్కడ ముఖ్యమైన విషయం మనం అర్థం చేసుకోవాల్సింది వీరు మాత్రమే భగవంతుడిని సేవించ భగవంతుడి ద్వారా భగవంతుడు వీళ్ళ యొక్క ఇంద్రియాలకు ఆనందాన్ని ఎందుకు ప్రసాదిస్తున్నాడు ఎవరికైనా ప్రసాదిస్తారు అందుకే భక్తులందరికీ ప్రసాదిస్తారు సో ఎవరైనా భగవంతుడి భక్తులైతే కానీ అలా ఆవులు కానీ ఇంకా వాళ్ళందరూ ఎప్పుడు బ్రాహ్మణులు కూడా భగవంతుడిని సేవ చేసుకుంటారు అవునా సో వీళ్ళు సేవ చేసుకున్నప్పుడు ఆ సేవ ద్వారా ఎందుకంటే వీళ్ళు శుద్ధమైపోయారు కనుక వీళ్ళ యొక్క చేతన ఇంద్రియాలు ఆ సేవను యుక్తం పరిచి వాళ్ళ యొక్క ఇంద్రియాలని మనస్సుని భగవంతుడి సేవలో యుక్తపరచినందువలన అవన్నీ శుద్ధమైపోయి అనర్థాల నుంచి అప్పుడు వాళ్ళు అసలైన ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవిస్తారన్నమాట అదే ఎవరైతే జీవులు ఉంటారో భగవంతుడికి సేవ చేయరో భక్తి చేసుకోరో వాళ్ళు ఈ ఆనందాన్ని అనుభవించలేరు ఈ ఆధ్యాత్మిక ఆనందం అనేది వాళ్ళకు దక్కదు అందుకనే ఇలాంటి వాళ్ళని ఎప్పుడు భగవంతుడు రక్షిస్తాడు ఇంకా అంతేకాకుండా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇలా మనము భక్తులను కూడా ఇక్కడ మన గురించి చెప్తున్నారు ఇక్కడ మనము ఎందుకు భగవంతుడి యొక్క రక్షణ మనకు అవసరము భగవంతుడికి సేవ చేసుకోవడం ఎందుకు అవసరం అంటే ఇది మన ఆనందం కోసం మనం అసలైన ఆనందం పొందాలి అంటే ఇది మన అవసరం భగవంతుడు అవసరం కాదు మన అవసరం భగవంతుడు మనం ఎందుకు సేవ చేసుకోవాలంటే భగవంతుడు అవసరం లేదు భగవంతుడికి మన అవసరం లేదు కానీ మనకి భగవంతుడు అవసరం ఉంది ఎందుకంటే వేరే విధానమే లేదు అసలైన ఆనందాన్ని పొందడానికి సో అందుకనే మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలన్నమాట అందుకే ఇక్కడ చెప్పారు ఇలా భగవంతుడు భక్తులకి ఇంకా గోవులకి ఇంకా బ్రాహ్మణులకి ఆనందాన్ని ప్రసాదించాలి చేస్తారు అందుకనే ఇక్కడ ప్రభుపాల వారు రాస్తారనమాట అందుకే సమాజంలో గోవుల్ని ఇంకా బ్రాహ్మణుల్ని రక్షించాలి ఇంకా సమాజంలో ఈ బ్రాహ్మణ లక్షణాలు ఉన్న వ్యక్తులు ఉండడం చాలా అవసరం ఇలా బ్రాహ్మణులు గోవులు ఉన్న సమాజం సంరక్షణంగా వాళ్ళని చూసుకునే ఆ యొక్క సమాజం ఆ సమాజం ఎంతో సమృద్ధి చెందుతుంది అది మంచి సంస్కృత సభ్యత కలిగిన సమాజం అని ఇక్కడ చెప్తున్నారు అనమాట సో మరి బ్రాహ్మణ లక్షణాలు అంటే ఏమిటి అంటే ఇక్కడ చెప్పారు మనకు భగవద్గీతలు కూడా మళ్ళీ వస్తాయండి అప్పుడు మనం ఇంకా విస్తృతంగా చర్చించుకుందాము రాబోతున్న అధ్యాయాల్లో వచ్చే అధ్యాయాల్లో ఇక్కడ చెప్పారు సత్వగుణంతో సత్యాన్ని పలికేవారు ఇంకెంతో ఎంతో మనస్సుని నియంత్రణలో ఉంచుకునేవారు ఇంకా సమాన దృష్టితో అందరిని చూసి ఎంతో సహన శక్తి సరళత్వం ఇంకా ఎంతో జ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానం